హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. మీరు చూస్తున్న విగ్రహం singarakonda స్వామి prasannamjaneya స్వామి విగ్రహం. 99 అడుగుల విగ్రహం ఫ్రెండ్స్. ఈ విగ్రహం చాలా పెద్ద విగ్రహం, చూస్తున్నారు కదా. ఇంకా దగ్గర పోతే ఇంకా బాగా పెద్దగా ఉంటుంది. ఇంకా దూరంగా వచ్చి తీస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, చూస్తున్నారు కదా విగ్రహం చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్. 99 విగ్రహం అంటే చిన్న విగ్రహం కాదు. మీకు కెమెరాలో చూస్తే చిన్నది లేకుండా ఉంటుంది, కానీ డైరెక్టర్ చూస్తే చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్ స్వామివారిది. ప్రసన్నమైన స్వామి తిరునాళ్ళు కూడా దగ్గరకు వస్తుంది. ఇక్కడ నెల తిరునాళ్ళు కూడా వస్తుంది. అదే హోలీ పౌర్ణానికి singarakonda ప్రసన్న స్వామి తిరునాళ్ళు అయితే జరుగుతుంది. singarakonda వచ్చేసరికి అద్దంకి నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే అనమాట, నార్కెట్పల్లి హైవే అంటారు. ఈ హైవే మీద ఈ గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి. చూడండి, చాలా పెద్ద విగ్రహం. ఓకేనా, చూస్తున్నారు కదా. కింద ఉంటాడు స్వామి, చిన్న విగ్రహం సేమ్ అలాగే ఉంటుంది. చూడండి, చాలా అందంగా ఉన్నాడు స్వామివారు. ప్రస్తుతానికి స్వామివారి దగ్గర గుడి అయితే నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు చూడండి రెండు ఎలా ఉండయో, రెండు విగ్రహాలు చూడండి స్వామి ఎలా ఉండయో, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. చూడటానికే కన్నులు సరిపోతున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు friends. Thank you for watching this video friends.